ఇదైతే కనుక అప్డేట్ వచ్చి అక్టోబర్ 28వ తారీఖు సాయంత్రం 4:30 గంటలకు సంబంధించిన అప్డేట్ అయితే కనుక, ఇక తుఫాను కాకినాడ తీరానికి సమీపిస్తుంది అనుకున్నారు కానీ ఇదైతే కనుక దిశ మార్చుకుంది. ఇప్పుడు విజయవాడకి ప్రమాదం అయితే కనుక రాబోతుందని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఈ తుఫాన్ అయితే మచిలీపట్నం బందరు తీరానికి అయితే సమీపిస్తుంది. బందర్కు సమీపంలో తుఫాన్ విజయవాడలో 7 గంటల నుంచి ఇక ఆంక్షలు అయితే కనుక అమలు కాబోతున్నాయి. ఏపీలో మొంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపించేలా కనిపిస్తోంది. ఇప్పటికే అది తుఫాన్ నుంచి తీవ్ర తుఫాన్గా మారిపోయింది. ఇక కాకినాడ తీరానికి సమీపంలోకి వస్తుందని భావించిన తుఫాన్ కాస్త ఇప్పుడు దిశ మార్చుకొని మచిలీపట్నం బందరు సమీపానికి అయితే సమీపిస్తోంది ఈ తీరానికి. ఈ నేపథ్యంలో ఇవాళ అర్ధరాత్రి ఎట్టి పరిస్థితుల్లోనూ కాకినాడ బందర్ మధ్య తీరం దాటడం ఖాయమని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. మరి ఏమైనా చిన్న చితక అప్డేట్ ఉంటే కనుక, అంటే కొంచెం ఏదైనా దిశ మార్చుకొని మళ్ళీ ఏదైనా మారితే అప్డేట్ అయితే మన ఛానల్లో మళ్ళీ పెడతాను. సో ప్రస్తుతానికి అయితే కనుక మచిలీపట్నం బందర్ తీరానికి సమీపిస్తుంది. దీంతో తుఫాను ప్రభావం ప్రజలపై పడకుండా విజయవాడ నగరంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. విజయవాడ నగరంపై మొంథా తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటుందని అధికారులు ఇప్పటికే అంచనా వేశారు. ఈ తుఫాను కారణంగా విజయవాడ నగరంలో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. లాస్ట్ టైము భారీ వర్షాలకి వరదలు కూడా వచ్చాయి చాలా ప్రాంతాల్లో. సో అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి సమయంలో నగరంలో ప్రజలు రోడ్లపైకి రాకుండా, అలాగే భారీ వాహనాలు కూడా నగరంలోకి రానివ్వకుండా ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నారు. ఈ వెహికల్స్ వచ్చినాయి అంటే కనుక ముందుగా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దానివల్ల మరింత సమస్యలు అయితే ఎదురవుతాయి భారీ వెహికల్స్ వస్తాయి. ఇంక ఈ రోజు సాయంత్రం నుంచి ట్రాఫిక్ ఆంక్షలు అయితే అమల్లోకి రాబోతున్నాయి. విజయవాడలో సాయంత్రం 7 గంటల నుంచి ట్రాఫిక్ ఆంక్షలు విధించాలని అధికారులు నిర్ణయించారు. దీంతో నగరంలోకి భారీ వాహన రాకపోకలు నిలిపివేయబోతున్నారు. నగర పరిధిలో ఎక్కడా కూడా వాహనాలు రోడ్లపైకి రాకుండా చూడాలని పోలీసులకు అధికారుల నుంచి ఆదేశాలు అందాయి. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇక సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత నుంచి తదుపరి ఉత్తర్వులు మళ్ళీ ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ప్రజలు రోడ్లపైకి రాకుండా చూడాలని పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ మేరకు ప్రజలకు అవగాహన కల్పించాలని ఆదేశాలు అందాయి. దీంతో పోలీసులు ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రజల వాహనాల రాకపోకలు నియంత్రిస్తున్నారు. ఇవాళ అర్ధరాత్రి తుఫాన్ తీరం దాటినప్పటికీ కూడా దాని ప్రభావం రేపు సాయంత్రం వరకు ఉండే అవకాశం ఉంది. దీంతో అప్పటి వరకు కూడా ఈ ఆంక్షలు అమలు కావచ్చని అంచనా వేస్తున్నారు. సో వీలైనంత వరకు కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైనా ఉంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు చేసిన సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకి వెంటనే వెళ్ళిపోండి. అలా వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది.